సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న నవల పరిచయం లియో టాల్స్టాయ్ రచించిన అన్నా కరేనినా నవల గురించి వినండి. మిత్రులకు ఒక గమనిక. టాల్స్టాయ్ రచించిన అన్నా కరేనినా నవలను పంతొమ్మిదవ శతాబ్దంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుండి పద్దెనిమిది వందల డెబ్బై ఏడు మధ్య రచించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అన్నా కరేనినా చిత్రం రూపుదిద్దుకుంది. దాదాపు అన్నా లాంటి స్త్రీనే చలం రాజేశ్వరిగా సృష్టించారు. అయితే ముగింపులు వేరువేరు. ఈ రెండు నవలలను చదివినప్పుడు నాకు అనిపించిన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పుడు నవల పరిచయంలోకి వెళ్ళిపోదాము. అన్నా కరేనినా పుస్తకాల మీద ఆపేక్ష ఉండి సమయం ఉన్నప్పుడల్లా ఏదో ఒక పుస్తకం చదివే మనుషుల చేతిలో రకరకాల పుస్తకాలు పడుతుంటాయి. అలా చదివిన ప్రతి పుస్తకాన్ని జ్ఞాపకం పెట్టుకోవటం అనేది అసాధ్యం. కానీ చదివిన అన్ని పుస్తకాల్లో కొన్ని మటుకు పాఠకుని హృదయం మీద చెరగని ముద్ర వేసిపోతుంటాయి. కొన్ని పుస్తకాలు మొత్తం మీద చాలా బాగుంటాయి. కొన్ని పుస్తకాల్లోని కొన్ని పాత్రలు మనని వెంటాడి మన మనసులో పీఠం వేసి కూర్చుంటాయి. ఒక మంచి సినిమా చూస్తే, ఒక మంచి కథ వింటే, ఒక మంచి పుస్తకం చదివితే అది పక్కవారికి చెప్పాలనే ఆసక్తి ఎందుకో మనకు తెలియకుండానే కలుగుతుంది. ఫలానా పుస్తకం చాలా బాగుంది, నేను చదివాను, నువ్వు కూడా చదువు అని స్నేహితులకో పరిచయస్తులకో చెప్తూ ఉంటాం. అలా ఎందుకు చెబుతారు అనే ప్రశ్నకి ఒకే ఒక సమాధానం ఉంది. కొన్ని మంచి భావాల్ని, మంచి దృశ్యాలని ఇతరులతో పంచుకుంటే గాని మనసుకి తృప్తి కలగదు. ఆరేళ్ల క్రితం అనుకుంటా, మా ఇంటి ప్రక్కన జరిగిన ఒకానొక సంఘటన గురించి ఒక స్నేహితుడికి చెబుతూ భర్తని త్యజించి పారిపోయి ఆ పైన నానా కష్టాలు పడి ఆత్మహత్య చేసుకున్న ఆ స్త్రీ గురించి చెబుతూ ఉంటే ఆయన, అన్నా కరేనినా నవల చదవండి, టాల్స్టాయ్ సృజించిన అన్నా లాంటి స్త్రీలు ఎందరో కనిపిస్తుంటారు, అది చదివితే మీ ఇంటి పక్కనున్న ఆ పతిత స్త్రీ తేలిగ్గా అర్థమవుతుంది అన్నారు.
అప్పుడు అన్నా కరేనినా నవల చదివాను. ఆనాటి నుంచి సంఘాన్ని ఎదిర్చి పతిని కాదని లోకంలోకి పారిపోయిన ఏ స్త్రీని చూచినా నాకు అన్నా పాత్ర స్మృతి పదంలో మెరుస్తుంది. ఏ దేశంలోనూ ఏ కాలంలోనూ భర్తను తిరస్కరించి దాంపత్య బంధనాలు తెంచుకుని పారిపోయిన స్త్రీని సంఘం గౌరవించదు. ఒకసారి వివాహ బంధనాలు తెంచిన స్త్రీ జీవితానికి ఇక సుఖం లేదు అనే పరమసత్యం టాల్స్టాయ్ లోకానికి చాటాడు. సుఖప్రదమైన సంసారాలన్నీ ఒకే మాదిరిగా ఉంటాయి. కానీ కష్టభాజనమైనవి రకరకాల రూపాలు దాలుస్తాయి. స్టీవాయ్ ఇల్లు గడబిడగా ఉంది. భర్త ఫ్రెంచ్ గవర్నెస్తో ప్రేమ కలాపాలు పెట్టుకున్నాడు కనుక తను ఆ ఇంటిలో ఉండనని భార్య ప్రకటించింది. ఈ కుటుంబ వైరం మూడు రోజుల నుంచి సాగుతోంది. ఆ విధంగా అన్నా కరెనినా జీవితగాథని ప్రారంభిస్తాడు టాల్స్టాయ్. సోదరుని కుటుంబంలో చికాకులు దిద్దటానికి పీటర్స్బర్గ్ నుంచి రైల్లో నుంచి దిగుతూ అన్నా కరెనినా తన హృదయం పారేసుకుంటుంది. హాయిగా నిర్మలంగా గడుస్తున్న ఆమె జీవితం సుడిగుండంలో చిక్కుకుంటుంది. అన్నాకి వివాహమైంది. ఒక పిల్లవాడు ఉన్నాడు. భర్త మంచి హోదాలో ఉన్న మనిషి. అధికారం, వంశగౌరవం, ధనం అన్నీ ఉన్నాయి వారికి. భర్త అన్నాని ప్రాణప్రదంగా ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు. హాయిగా సెలయేరులా సాగిపోతున్న జీవితం కర్మవశాత్తు ఒక యువకుణ్ణి ప్రేమించటంతో పెను తుఫానులో చిక్కుకుంటుంది. నమ్మాలి, నువ్వు జీవితానికి అతీతమైన దాన్ని నమ్మాలి. మానవులు మొదటి నుంచి తమ వ్యక్తి జీవితానికి బయటనున్న ఒక లక్ష్యాన్ని నమ్ముతూ వచ్చారు. తమ పిల్లల కోసము, కుటుంబం కోసము, గుంపు కోసము, సర్వమానవ సముదాయం కోసము తమ వ్యక్తిగత జీవితంలో నశించని ఒక లక్ష్యాన్ని నమ్ముతూ వచ్చారు. ఆ నమ్మకమే లేకపోతే జీవితానికి శక్తి ఎక్కడిది? మనిషి బతకాలి అంటే దేన్నో ఒకదాన్ని నమ్మాలి అంటాడు నవలాకారుడు టాల్స్టాయ్. కానీ ప్రేమలో పడ్డ అన్న శ్లేషంలోని ఏకమాదిరి జీవిత లక్ష్యాన్ని కోల్పోయింది. తుఫాను గాలులు ఆమెను నలువైపుల నుంచి చుట్టుముట్టాయి. భర్తని వదిలేసింది, కన్నబిడ్డని వదిలేసింది, ఇల్లు వాకిలి సమస్తం వదిలేసింది. అన్నిటికీ మించి ప్రియుడి ప్రేమనైనా త్రికరణ శుద్ధిగా నమ్మలేకపోతుంది. పీటర్స్బర్గ్ రైలు స్టేషన్లో మొట్టమొదటిసారిగా తన ప్రియుణ్ణి చూస్తుంది అన్న.
ప్రియుణ్ణి నమ్మలేక, జీవితంలో ఇంకా ఏ ఆలంబన లేక సంఘం కట్టుబాట్లతో నలిగి నలిగి అదే రైలు స్టేషన్లో రైలు చక్రాల కింద పడి బలవన్మరణం పొందుతుంది అన్న. ఒక సాయంత్రం వేళ ఆశ్రమంలో చెట్టు కింద కూర్చుని కాలక్షేపం చేస్తున్న సమయంలో ఒక అపరిచిత వ్యక్తి టాల్స్టాయ్ని చూసేందుకు వచ్చింది. అది కనుచీకటి పడే వేళ. జీవితం మీద నమ్మకం కోల్పోయిన ఆ అపరిచిత వ్యక్తి టాల్స్టాయ్ ఇంట్లో ఏడెనిమిది నెలల పాటు ఉండి మళ్ళీ విశాల ప్రపంచంలోకి మాయమైపోయింది. ఆ దౌర్భాగ్యురాలే అన్నా కెరనినా పాత్రకి జీవం అంటారు కొందరు. పద్దెనిమిది వందల డెబ్భై మూడో సంవత్సరం మార్చి పద్దెనిమిదవ తేదీన ఈ నవల ప్రారంభం చేసి పద్దెనిమిది వందల డెబ్భై ఏడో సంవత్సరం నాటికి దీన్ని పూర్తి చేశాడు టాల్స్టాయ్. అన్నా కరెనినా చిత్రించిన నవలాకారుడు మానవ హృదయంలోని ప్రేమ దౌర్బల్యాన్ని నమ్మిన మనిషి కాడు. స్త్రీ పురుషుల మధ్య సహజాకర్షణం ఉంది. ఆ ఆకర్షణలకు లోబడకూడదని శాసించే విధులున్నాయి. ఆ విధి నిర్వహణే జీవి చేయవలసిన పని. స్వార్థంతో సహజ దౌర్బల్యం అయిన సామాన్య ప్రేమకి మనిషి తల వంచకూడదు అని మాటల్లో చెప్పించకుండా భావాల్లో వ్యక్తం చేస్తాడు టాల్స్టాయ్. అన్నా కరెనినా తన సోదరుని ఇంటి తగవు తీర్చేందుకు పీటర్స్బర్గ్ వచ్చి స్టేషన్లో వెరనస్కీని చూస్తుంది. ఆ తొలి చూపుల్లోనే ఇద్దరి హృదయాలు స్పందించాయి. అతన్ని మళ్ళీ మరునాడు స్నేహితులింట్లో విందు వేళప్పుడు కలుసుకుంటుంది. సంసార సుఖం, కష్టసుఖాలు తెలిసిన అన్న ఎందుకనో వెరనస్కీని చూసి చెలిస్తుంది. ఆమె మనసు మమతలో పడుతుంది. అన్నా కరెనినా బాల కాదు, కన్య కాదు, బాధ్యతలు తెలియని మూఢురాలు కాదు. గౌరవనీయుడైన భర్త ఉన్నాడు. భర్త తనని ప్రేమించి ఎంతో అభిమానంగా చూసుకుంటున్నాడు. నలుగురు వారిది ఆదర్శ దాంపత్యం అని చెప్పుకుంటున్నారు. చుట్టూ స్నేహితులు, బంధువులు అందరూ అన్నాని ఆదర్శ గృహిణిగా చెప్పుకుంటున్నారు. ముద్దులు మూటకట్టే నాలుగేళ్ల కొడుకున్నాడు. మనసు గుర్రం లాంటిది. వెరనస్కీని ప్రేమించడం తప్పు, నారీ ధర్మానికే అపచారం అని అన్నాకి లీలగా తెలుసు. కానీ ప్రేమోద్ధృతం ఆమె తర్కాన్ని, విచక్షణ జ్ఞానాన్ని మింగేస్తుంది. న్యాయాన్యాయ విచక్షణ కోల్పోయి ప్రేమకి దాసురాలవుతుంది.
కరెనినా భర్త, సంఘం ఈ అపచారాన్ని సహించరు. అంతకీ అన్నా భర్త లోతైన హృదయం కల మనిషి. భార్య పతనానికి చింతిస్తాడు. ఆమె నడతను సానుభూతితో అర్థం చేసుకుని ఆమె మనసు మళ్లించేందుకు సున్నిత మార్గాల ద్వారా ప్రయత్నిస్తాడు. అన్నా ప్రవాహంలో కొట్టుకుపోతుంది. భర్త గాని మరి ఎవరు గాని ఆమెని రక్షింపలేని స్థితి. కొడుకు కోసమైనా ఆమె ప్రవర్తన మార్చుకుంటుందేమోనని ఆశిస్తాడు భర్త. పెడతారి పట్టిన ఆమె బుద్ధి అంత సులువుగా మారుతుందా? మారదు. వెరనస్కి కూడా కులీనుల కుటుంబంలోని వాడు, అన్ని విధాలా వృద్ధిలోకి రాతగ్గవాడు. అతనికి ఒక ఘరానా కుటుంబపు కన్యకు వివాహం జరుగుతుందనుకుంటారు నలుగురు. అటువంటి సమయంలో వెరనస్కి ప్రేమలో పడతాడు. అన్నా ప్రేమ అతన్ని అన్ని వైపుల నుంచి బంధిస్తుంది. తన అభివృద్ధిని గురించి మాట మాత్రం అయినా తలపోయకుండా ప్రేమనే ఆరాధిస్తాడు వెరనస్కి. కరెనినా భార్య ప్రవర్తనని సహించలేకపోతాడు. ఇటు భర్త గృహము, కన్న కొడుకు, అటు ప్రియుడు ప్రేమ, ఈ రెండింటి మధ్య ఊగులాడి ఊగులాడి అన్నాకి పెద్ద జబ్బు చేసి ప్రాణం మీదకి వస్తుంది. ప్రియుడు వల్ల ఒక శిశువు కలుగుతుంది. భర్త ఈ అత్యాచారాన్ని సహించలేకపోతాడు. గృహాన్ని, కన్న కొడుకుని వదిలేస్తుంది అన్న. వృద్ధిలోకి రావాల్సిన వెరనస్కి వివాహిత అయిన స్త్రీతో బాంధవ్యం పెట్టుకోవటం వల్ల అతని భవిష్యత్ అన్ని విధాలా చెడిపోయి అతను డబ్బుకి తల్లి మీద ఆధారపడవలసి వస్తుంది. అతని తల్లికి అన్న అంటే ఎందుకు ఇష్టం ఉంటుంది? ఒక స్త్రీ కోసం దేశ దేశాలు తిరిగి భవిష్యత్ పాడు చేసుకుంటున్న కొడుకు మీద సానుభూతి చూపుతుంది, కానీ అన్నాని అసహించుకుంటుంది. అప్పటికే నాలుగైదేళ్లు గడుస్తాయి. వీరిద్దరికీ కలిగిన ఆడపిల్ల ఇటు వెరనస్కీకి అటు కరనీనాకి ఈ ఇద్దరికి చెందదు. ఆ పిల్లకి సంఘం దృష్టిలో తండ్రి లేడు. ఇన్నాళ్ల బట్టి వీరిద్దరి దొంగచాటు బ్రతుకే. అన్న తన ప్రియునితో పాటు సొంత దేశం వదిలి ఇటలీ మొదలైన విదేశాలు తిరుగుతుంది. ఆ పర్యటనలో కూడా ఆమెకి మనశ్శాంతి లభించదు. అన్నా భర్త ఆమెకు విడాకులిచ్చేందుకు మొదటి నుంచి అంగీకరించాడు. లోకపు దృష్టిలో ఆమె పతిత.
తన కన్న కొడుకుని కలుసుకుని కళ్ళార చూసే అవకాశం ఉండదు. కన్న కూతురికి నామం ఉండదు. స్వదేశానికి తిరిగి వస్తుంది. పూర్వం ఆహ్వానించి ఆదరించిన మొహాలే ఇప్పుడు అన్నాని తప్పించుకు తిరుగుతాయి. ప్రతి ఇంట్లో అన్నా కరెనినాని వేలెత్తి చూపుతున్నారు. భర్తకి ద్రోహం చేసి ఒక యువకుణ్ణి పాడు చేసింది. కన్న కొడుకుకి మాతృప్రేమ లేకుండా చేసి అవినీతికరంగా బతికి ఒక పిల్లను కన్నది అంటున్నారు ఆమె వెనుక అందరూ. ఆ మాటలు ఆమెకు వినిపించకపోవటం లేదు. జీవిత పరిశీలన ఆమెని భయపెడుతుంది. వెనక తనెంతో మర్యాదగా బతికిన జమీందారిని నేడు తనకి నామరూపాలు లేవు. సంఘంలో స్థానం లేదు. వెరనస్కి ప్రేమ మినహా మరొక సొత్తు లేదు ఆమెకి. ఆ ప్రేమైనా సంఘం ఒప్పుకోనిది, ఏ ఒక్కరూ ఆమోదించనిది. కలకల్లాడే కుటుంబాన్ని ధ్వంసం చేసుకున్న ఏకాకిని అన్న ఆమెకి ఒక్కటే మిగిలింది, అదే వెరనస్కి ప్రేమ. ఆ ప్రేమ కూడా రోజులు గడిచిన కొద్దీ పల్చబడనారంభించింది. ఏ పనులు లేకుండా వెరనస్కి ఇరవై నాలుగు గంటలు తనని ప్రేమిస్తూ కూర్చోగలడా? మగవాడు, అతనికి లక్ష పనులుంటాయి. కానీ అన్నాకి లోకం అంతా శూన్యం కావటం వల్ల వెరనస్కి సమక్షంలో కూడా శాంతి లభించేది కాదు. అతని మనసు ఎవరైనా మళ్లించేస్తారేమోనని భీతి పట్టుకుంది. ఆమెకి వెరనస్కీకి మధ్య సాంఘిక బంధనం లేదు. ప్రేమ బంధాల్లోని ఇంద్రజాలం ఆ ఐదేళ్లలోనూ తన మహిమను కోల్పోతుంది. తల్లి మాటలు అతను వింటాడేమోనని, మరొక స్త్రీ అతన్ని ఆకర్షించగలదేమోనని తపన పడేది అన్న. అతన్ని కట్టేసుకుందామనే ఆలోచన మినహా మరో ధ్యాస లేదు అన్నాకి. ఉదాత్తమైన ప్రేమ భావం వెరనస్కి నా వాడు, నా హక్కు అనే స్వార్థంలోకి దిగింది. ప్రేమలోని విశ్వాసం నశించి భయం ఆవరిస్తే ఆ ప్రేమ నిలబడదు. వెరనస్కి దృఢ నిశ్చయుడు. అతను మొదటి రోజున అన్నాను ఎలా ప్రేమించాడో ఆఖరు రోజున కూడా అంత నిండు హృదయంతోనూ ప్రేమిస్తాడు. చిత్తక్షోభ అంతా అన్నాదే. మానసిక క్షోభం భరించలేక, ప్రియుణ్ణి పెళ్లాడే మార్గం లేక, జీవితం పట్ల ఏ ఆశ చిగురించకపోవటం వల్ల కుమిలి నలిగి నిస్సహాయ స్త్రీ ఆక్రందనతో ఆత్మబలం లోటై ఓటమిని అంగీకరించి ఎవరికీ చెప్పుకోలేని ఆవేదనతో, ఎవరికీ అర్థంకాని ఆరాటంతో రైలు చక్రాల కింద పడి జీవిత పరిసమాప్తి చేసుకుంటుంది అన్నా కరెనినా.
ఆమెకి అలాంటి చావు ఎందుకు కలగాలి? సంఘాన్ని ఎదిరించిందనా? ప్రేమించటం తప్పైందనా? వెరనస్కీని చూసిన క్షణం దాకా ఆమె హృదయానికి ప్రేమ అంటే ఏమిటో తెలియదేమో. ప్రేమ జీవితంలో ఒకే ఒక్కసారి కలుగుతుందని ఎందరో అంటారు, ఒప్పుకుంటారు. కానీ అన్నా కరెనినా ప్రేమించటం తప్పయింది. ప్రేమ కుసుమాన్ని నలిపివేయగల క్రూరత్వం ఆమెలో లేకపోయింది. అందువల్లే ఆమె తన జీవితాన్నే అంతం చేసుకుంది. అన్నా ఏం చేసింది, ఏ నేరం చేసింది అంటే ఒక్కటే జవాబు, ఆమె ప్రేమించింది. వివాహిత అయి బాధ్యతలు మరచి ప్రేమించింది. అందుకే ఆమెకు అలాంటి కఠిన శిక్ష. అన్నా కరెనినా నవల మనకి నేర్పేది సామాన్యమైన నీతి కాదు, ఒక మహత్తర సత్యం తెలుపుతుంది. జీవనశక్తికి ఎదురీతపోయి ఎలుగెత్తి ఆక్రోశిస్తూ నశించే నిర్భాగ్య జీవులలో అన్నా కరెనినా ఒకతే అని తెలియబరుస్తుంది. విచక్షణా జ్ఞానం కోల్పోయి ముఖ్యంగా స్త్రీ కనుక తప్పు చేస్తే లోకం సహించదు. సంఘం ఆ స్త్రీని వెంటాడి పీల్చి పిప్పి చేస్తుంది. అటువంటి శిక్షే అన్నా అనుభవించింది. ఈ నవలని టాల్స్టాయ్ రష్యన్ భాషలో రచించారు. ఇంగ్లీష్లోకి ఎప్పుడో అనువాదం అయ్యింది. ఇంటింటా విజ్ఞానమాల వారు ఈ పుస్తకాన్ని తెలుగులో ప్రచురించారు. తెలుగు అనువాదం తాపీ ధర్మారావు గారు చేశారు. సారస్వతంలో మాసిపోని పాత్రలలో అన్నా కరెనినా ఒకటి. ఆ పాత్ర పాఠకులని వెన్నంటి తనకి జరిగిన అన్యాయాన్ని కన్నీటితో చెప్పుకుంటుంది. పాఠకుడు కరెనినా సతి పట్ల సానుభూతి చూపించకుండా ఉండలేడు. టాల్స్టాయ్ అనేక గ్రంథాలు రచించారు. అందులో వార్ అండ్ పీస్, రిసరెక్షన్ ప్రఖ్యాతిగాంచిన నవలు. నవలల కంటే గొప్పవి ఆయన రాసిన ఇతర గ్రంథాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రచయిత లియో టాల్స్టాయ్ రచించిన నవల అన్నా కరెనినా పరిచయం విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ పరిచయం ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రమదావనం శీర్షికన మాలతీ చందూర్ వెలువరించిన వ్యాస పరంపర నుంచి సేకరించడమైనది. ప్రఖ్యాతిగాంచిన ఒక నవల గురించి విన్నారు కదా, మీకెలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఇరవై ఒకటవ శతాబ్దిలో మనం జీవిస్తున్నాము. ఈ కాలంలో అన్నా కరెనినా లాంటి పాత్రలు మనకి తారసపడుతున్నప్పటికీ సహజీవనాలు ఆమోదయోగ్యం అయిన తర్వాత ఇలాంటి మరణాలు ఉండకూడదని మనం కోరుకుందాము. స్త్రీ స్వేచ్ఛ, ప్రేమైక హృదయము అన్ని కాలాల్లోనూ అపహాస్యం చేయబడుతున్నది. పంతొమ్మిదవ శతాబ్దంలో వ్రాసిన ఈ నవల ఇప్పటికీ మనకి ఏదో ఒక నీతిని బోధిస్తూనే ఉన్నది. మీకు ఈ పరిచయం నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు, స్త్రీలకు షేర్ చేయండి. ఈ నవల తెలుగు అనువాదంలో కూడా లభ్యమవుతుంది. ఆసక్తి ఉంటే సేకరించి తప్పకుండా చదవగలరు. మళ్ళీ మరొక నవల పరిచయంతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.